అశోకుడి ఐదవ భార్య తిష్యరక్షిత. మౌర్య సామ్రాజ్యం అస్తవ్యస్తం అవడానికి ఈమె ప్రధాన కారణమని బౌద్ధ గ్రంథాలైన అశోకవదన, దివ్యవదనంలో ఉంటుంది. అశోకుడి చరమాంకంలో వచ్చిన తిష్యరక్షతి తన స్వార్థంతో మౌర్య చరిత్రనే మార్చేసింది. తిష్యరక్షతి ఎవరో కాదు, అశోకుడి ప్రియ సఖి అయిన అసంధిమిత్రకు వ్యక్తిగత సేవకురాలు. అసంధిమిత్ర చిన్ననాటి నుంచి ఆమెతోనే ఉన్న చెలికత్తె తిష్యరక్షిత. ఈమె నాట్యంలో దిట్ట. అసంధిమిత్ర మరణం తర్వాత వైరాగ్యంలోకి వెళ్ళిపోయిన అశోకుడిని తన నాట్యంతో తిష్యరక్షిత ఆకట్టుకుంది. రాజభోగాలు అనుభవించాలని ఈమెకు ఎప్పటినుంచో కోరిక. చేతకాని స్థితిలో ఉన్న అశోకుడిని వివాహం చేసుకుంటే మగధ రాణిగా ఉండొచ్చని తిష్యరక్షిత అనుకుంది. అశోకుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు తిష్యరక్షిత సేవలు చేసింది. తన ఇష్టమైన ఇద్దరు భార్యలు మరణించాక ఒంటరితనం ఆవహించి మానసిక వేదంతో కుంగిపోయిన అశోకుడు తిష్యరక్షిత స్నేహంతో సేదతీరాడు. అలా ఆమెను వివాహం చేసుకున్నాడు. తన కుటుంబంలో ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా తిష్యరక్షితను రాజ్యానికి పట్టపు రాణిని చేశాడు. తిష్యరక్షిత స్వార్థపరురాలు, విపరీతమైన అసూయ ఉండేది. అధికార వ్యామోహమే తప్ప ఈ భక్తి ముక్తి లాంటి విషయాలంటే ఆమెకు అసలు ఇష్టం ఉండేది కాదు. అందువల్ల అశోకుడికి బుద్ధుడి మీద ఉన్న భక్తి తిష్యరక్షితకు నచ్చేది కాదు. వివాహం జరిగిన వెంటనే తిష్యరక్షిత తన నిజరూపం చూపించింది. అశోకుడు తనను తప్ప ఇంకెవ్వరినీ ఇష్టపడకూడదని తిష్యరక్షతి చాలా క్రూరంగా ప్రవర్తించేది. అశోకుడు ప్రాణప్రదంగా చూసుకునే గయలోని బోధి వృక్షాన్ని నాశనం చేయాలని చూసింది. అశోకుడికి తన మూడో భార్య పద్మావతి కుమారుడు కునాల అంటే ఎంతో ఇష్టం. వృద్ధుడైన అశోకుడిని వివాహం చేసుకున్న తిష్యరక్షిత అతని కుమారుడు ఎంతో అందగాడైన కునాలుడిని జుగుప్సాకరమైన విధంగా మోహించింది. తల్లి వరుస అయ్యే తిష్యరక్షితను కునాల తిరస్కరించాడు. ఈ విషయం తెలిస్తే తన పని అయిపోతుందని భావించి అశోకుడిని తిష్యరక్షిత ఒక కోరిక కోరింది. తనను 7 రోజులు ఈ మహాసామ్రాజ్యానికి సామ్రాజ్ఞిని చెయ్యాలని కోరింది. అశోకుడు కాదనలేక సరే అన్నాడు. ఆ అధికారాన్ని ఉపయోగించి అశోకుడికి ఇష్టమైన కుమారుడైన కునాలుడిని అంధుడిగా మార్చాలని ఆదేశించింది. ఇది అశోకుడి ఆజ్ఞగా చెప్పింది. తనను తిరస్కరించాడు అన్న కారణంతో చక్రవర్తి కావాల్సిన కునాలుడిని అంధుడిగా చేసి అతని జీవితాన్నే నాశనం చేసింది. కునాలుడి భార్య పేరు కాంచనమాల. ఆమె ద్వారా తిష్యరక్షిత చేసిన కుట్రను అశోకుడు తెలుసుకున్నాడు. ఈ అనర్థాలకు కారణం తిష్యరక్షిత అని తెలిసి అశోకుడు ఆగ్రహించాడు. తిష్యరక్షితను చాలా దారుణంగా శిక్షించాలని అనుకున్నాడు. ఆమెను ఒక లక్క ఇంట్లో అగ్నికి ఆహుతి చేశాడు.